హలో అండి, ఒక ప్రయోగం చేయడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ మీరు తమ్మునిల్లో చూసే ఉంటారు, చేపల ప్రయోగం చేస్తున్నాను, చేపల కూర అయితే. ఇంకా మా ఇంట్లో వాళ్ళు తిని టేస్ట్ చేసి చెప్పాలి నేను ఎలా వండాననేది. ముందుగా అయితే స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో కరివేపాకు అలాగే మిర్చి ఆనియన్ ఆనియన్ వేసేసిన తర్వాత ఒకసారి అలాగైతే తిప్పేసుకోవాలి మనం. ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళు అయితే ఎన్ని మార్కులు ఇస్తారో నాకైతే తెలీదు. మొత్తానికైతే ప్రయోగంలో దిగానండి. ఇలా ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత ఒకసారి మళ్ళీ తీసి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలండి ఆనియన్స్ అయినాయా లేవని. టమాటా అయితే ఇలా పేస్ట్ చేసుకుని వేసుకోవాలండి గ్రేవీ కోసం అయితే. నాకు తెలియదు, ఇదో మా అక్క చెప్పారు, అందుకని మా అక్కను చూసి నేర్చుకున్నాను నేను కూడా. ఎవరో ఒకరు చెప్తేనే నేర్చుకుంటాం కదండి, మనకైతే రాదు. ఒకసారి మొత్తం అలా కలిపేసుకున్న తర్వాత ఆ పేస్ట్ కూడా మగ్గాలి. మగ్గిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత సాల్ట్ అలాగే పసుపు అలాగే కారం కూడా వేసుకోవాలండి. మనం కారం తగినంత వేసుకోవాలి. మనం ఎంతైతే కారం తినగలుగుతామో అంత కారం అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి మగ్గే వరకు. మగ్గిన తర్వాత అయితే ఒకసారి మళ్ళీ మూత తీసి చూసి ఒకసారి తర్వాత చింతపండు పులుపు అయితే వేసుకోవాలండి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు మనకి ఎంత అయితే కావాలో ఫిష్ బట్టి వేసుకోవాలండి, చేప ముక్కలు బట్టి. దాని తర్వాత నీళ్ళు వేసుకోవాలి మన చేప ముక్కలు ములిగేంత వరకు, ఎందుకంటే దాంట్లో స్నానం చేస్తాయి కాబట్టి చేప ముక్కలు దాంట్లో వేసి స్విమ్మింగ్ పూల్లో వేయాలన్నమాట. ఇలా మరిగిన తర్వాత పులుసు అంతా ఒకసారి చెక్ చేసుకోవాలండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేవని. ఎందుకంటే మళ్ళీ చేప ముక్కలు వేసిన తర్వాత మనం టేస్ట్ చేయలేం కాబట్టి. వేసేసిన తర్వాత మనం గరిటె అసలు పెట్టకూడదండి. గరిటె పెడితే కనుక చేపల కూర అవ్వదు, ఉప్మా అవుతుంది. ఇలా అయితే మొత్తం అన్నీ వేసేసుకోవాలండి. వేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఇలా అయితే మరుగుతూ ఉంటుంది కదా. ఇంకా నేను చేసే చేపల కూర అయితే మా ఇంట్లో వాళ్ళు తిని ఎన్ని మార్కులు వేస్తారో నాకైతే తెలీదు. ఇంకో విషయం ఏంటంటే మా అన్నయ్యకి అయితే మాత్రం చాలా ఇష్టము నేను చేసే చేపల కూర అయితే. నెక్స్ట్ ఇలా జీలకర్ర, వెల్లుల్లిపాయ అలాగే ధనియాలు కూడా ఇలా మిక్సీ పట్టుకుని పేస్ట్ చేసుకోవాలండి. చేసిన పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది ఆంధ్రాలో మస్ట్, ఎవరైనా కూడా ఇదే వేస్తారు ఆంధ్రాలో, తెలంగాణలో వేస్తారో లేదో తెలీదు నాకైతే. ఇది వేసిన తర్వాత స్మెల్ అయితే మామూలుగా రాదు, చాలా బాగా అయితే వస్తుంది. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. నిజంగా ఈ చేపల కర్రీ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎప్పుడెప్పుడు తినేద్దామని. అలాగా చేపల కూర ఉంది కదా అని చెప్పేసి రాగి సంగటి కూడా చేసి ఒక పట్టు పట్టేద్దామని చెప్పి రాగి సంగటి అయితే చేశాను.